కల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలో దేవాదాయ భూములు, గ్రామ కంఠం భూములు అక్రమ రిజిస్ట్రేషన్ గురవుతున్నాయని అఖిల భారత రైతు కూలీ సంఘం మండల కమిటీ ఆరోపించింది. సంఘం తెలిపిన వివరాల ప్రకారం సర్వే నెంబర్ డెబ్బై ఐదులోని దేవాదాయ భూములు సర్వే నెంబర్లు నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిదితో పాటు మరికొన్ని సర్వేలలో ప్రభుత్వ భూములను కొంతమంది ఉన్నత వర్గాలు అక్రమంగా తమ పేర్లకు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు గుర్తించబడింది. గతంలో కూడా ఈ సమస్యపై Tahsildar కార్యాలయానికి వినతి పత్రం ఇచ్చినా ఇప్పటి వరకు ఎటువంటి విచారణ జరగలేదని కమిటీ ఆవేదన వ్యక్తం చేసింది. తక్షణమే ఎంక్వైరీ చేసి ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకోవాలని గార్లదిన్నె మండల Tahsildar ను సంఘం బలంగా కోరింది.
ఓకేనా?
సార్ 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 ఇప్పుడు డీలర్ లాగిన్ బాక్స్ స్కాన్ చేసి
ఓకేనా? ఈరోజు ప్రజా సమస్యల వేదికలో గార్లదిన్నె మండలంలో కల్లూరు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి కొన్ని భూముల విషయంలో ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది Tahsildar వారికి. అక్కడ ఉన్నటువంటి గ్రామ కంటాలు మరియు దేవాదాయ భూములకు సంబంధించినటువంటిది. ఆ భూములన్నీ ఉన్నత స్థాయి వర్గాలు లోపాయికారికంగా, దొంగగా, అక్రమంగా దాన్ని వాళ్ళ స్వాధీనంలో పెట్టుకున్నామని చెప్పేసి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత దానికి చాలా పెద్ద ఎత్తున ఇది నాది అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఉన్నత స్థాయి వర్గాలు కోట్లకు పడగలు ఎత్తినటువంటి వాళ్ళు ఈ భూములన్నీ కబ్జా చేయడం ఏంటి? దీనిపైన గతంలో కూడా ఇదే Tahsildar వారికి, ఇక్కడ ఉన్నటువంటి ముందు గతంలో ఉన్నటువంటి Tahsildar వారికి ఇచ్చాం. కానీ దానిపైన విచారణ జరపమని చెప్పేసి కూడా ఇచ్చాం. ఆ ప్రాంతంలో నీ దేవాదాయ భూములే నీకు పేద సామాన్య మధ్యతరగతి ప్రజలు కొన్ని వేసుకున్నారు, కానీ అప్పుడు దానిలో కొన్ని పట్టాలు కూడా ఇచ్చారు. కానీ ఇప్పుడు ఉన్నత స్థాయి వర్గాలకి ఇక్కడ అధికారులు స్పందించే అధికారులే సహాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ భూముల పైన పూర్తిగా నీకు విచారణ జరపాలి. విచారణ జరిపిన తర్వాత నీకు దేవాదాయ భూములన్నీ మొత్తం ప్రభుత్వము వెంటనే స్వాధీనం చేసుకోవాలి. మేము మా అఖిల భారత రైతు కూలీ సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. లేని పక్షంలో బలమైన ఉద్యమాలు చేస్తాం ఆ భూముల పైన అని చెప్పేసి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకునేంత వరకు ఒకసారి తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఎంఆర్ఓ గారు దీని గురించి ఏమని స్పందించారు?
ఎంఆర్ఓ గారు కూడా ఇప్పుడు ఆ భూములపైన విచారణ జరుపుతాం, విచారణ జరిపిన తర్వాత మనం స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది.